Hello friends, welcome back to our channel. Business చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఏ వ్యాపారం చేయాలో అర్థం కావడం లేదా? ఏం పర్వాలేదు. ఏ బిజినెస్ను అయినా చిన్నగానే ప్రారంభించాలి. తర్వాత చిన్న వ్యాపారాన్ని క్రమంగా పెద్ద స్థాయికి తీసుకెళ్లాలి. ఫేస్బుక్, గూగుల్, అమెజాన్ వంటి కంపెనీలను మనకు ఆదర్శంగా తీసుకోవాలి. చిన్న వ్యాపారాలను ఇంట్లో నుంచే నిర్వహించుకోవచ్చు. తక్కువ ఇన్వెస్ట్మెంట్ అవసరమవుతుంది. ఒక్కొక్కసారి పదివేల రూపాయలతో కూడా ప్రారంభించవచ్చు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి అందించే కొన్ని ట్రేడింగ్ బిజినెస్లు ఏంటో తెలుసుకుందాం. పూర్తి డీటెయిల్స్ కోసం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యువత ప్రస్తుతం ఫ్యాషన్, స్టైల్ వంటి అంశాలకు అధిక ప్రాధాన్యం ఇస్తుంది. ఇక్కడ అమ్మాయిల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఫ్యాషన్, స్టైల్ వంటి వాటిల్లో వాళ్ళు ఎప్పుడు ముందే ఉంటారు. కాస్ట్యూమ్ జ్యువెలరీ అంటే ఇష్టపడని అమ్మాయిలు ఉండరేమో. వీటి వల్ల అమ్మాయిల అందం మరింత పెరుగుతుంది. అందుకే ఇటీవల కాలంలో దేశంలో కాస్ట్యూమ్ జ్యువెలరీ మార్కెట్లో గణనీయమైన పెరుగుదల నమోదవుతుంది. చాలామంది ఎంటర్ప్రెన్యూర్లు హోల్సేలర్ల నుంచి జ్యువెలరీని కొనుగోలు చేసి దాన్ని కస్టమర్లకు డైరెక్ట్గా విక్రయిస్తున్నారు. ఇందుకోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఉపయోగిస్తున్నారు. ఇటీవల ప్రజల్లో ఆరోగ్యంపై శ్రద్ధ పెరిగింది. ఆరోగ్యకరమైన, ఆనందమైన జీవనం కొనసాగించాలని చాలామంది భావిస్తున్నారు. అందుకే గ్రీన్ టీకి ప్రాధాన్యం పెరిగింది. బ్లాక్ టీ కన్నా గ్రీన్ టీనే ఫేమస్. గ్రీన్ టీతో చాలా ప్రయోజనాలున్నాయి. ఈ వ్యాపారం కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువే. స్మార్ట్ ఫోన్లు మన జీవితంలో భాగమైపోయాయి. దీంతో మొబైల్ ఫోన్లకు ఫుల్ డిమాండ్ ఉంది. వీటికే కాదండోయ్, మొబైల్ యాక్సెసరీస్ కూడా అంతే డిమాండ్ ఉంది. Head phones, power banks, pen drives, mobile covers వంటి వాటికి యూత్లో ఫుల్ డిమాండ్. వీటి బిజినెస్ చేస్తే మంచి లాభాలు పొందొచ్చు. క్లాసులకు ఫ్యాషన్ ట్రెండ్ పెరుగుతుంది. అందుకే లెదర్ బ్యాగ్స్కు డిమాండ్ ఉంది. దైనందిన కార్యకలాపాలకు చాలామంది లెదర్ బ్యాగ్స్ను ఉపయోగిస్తున్నారు. ఈ వ్యాపారం కూడా లాభసాటిగానే ఉంటుంది. మీకు కేక్ తయారు చేయడం వచ్చా? అయితే ఇంకే, మీకు డబ్బులు సంపాదించే అవకాశం అందుబాటులో ఉన్నట్టే. ఆన్లైన్ బేకరీ బిజినెస్ను ప్రారంభించేయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ రెడీమేడ్ డోర్ డెలివరీ కోరుకుంటున్నారు. చాలామంది ఆన్లైన్లోనే కేకులు ఆర్డర్ చేస్తున్నారు. ఇందుకోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ క్రియేట్ చేసి దాన్ని పాపులర్ చేసుకోండి. జీవితం బిజీ బిజీ అయిపోయింది. అన్నం తినడానికి కూడా తీరిక లేకుండా పోతుంది. IT call centre ఉద్యోగులు టిఫిన్ సర్వీసులతో రిలీఫ్ పొందుతున్నారు. మీరు రుచిగా వండేవారైతే ఈ బిజినెస్ కూడా ట్రై చేయవచ్చు. ఇవే కాకుండా herbal products, computer accessories, candles, solar products వంటి వ్యాపారాలు కూడా చేయవచ్చు. ఇవి కూడా లాభసాటిగానే ఉంటాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.